అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక రంగములో మరియు శారీరక జీవిత విధానములో దేవుని మహిమను, దేవుని ఆత్మ అభిషేకమును పొందాలంటే మనము దేవుని కొరకు నిలబడే అనుభవాన్ని కలిగి ఉండాలి. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క వచనాలు మనం చదివినప్పుడు మోషే గారు దేవుని దగ్గర అడుగుతున్నారయ్యా, నీ మహిమను నన్ను నాకు చూపునైనా, నీ మహిమతో నన్ను నింపునైనా అంటున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట, నీవు నిలబడు, ఆ బండ మీద నిలబడితే నా మహిమను నీకు కనపరుస్తాను అంటున్నారు. ఎవరు ఈ బండ అంటే బిడ్డలారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో ఆ బండ యేసు క్రీస్తే అని రాయబడింది. నిజమే, ఈ లోకమంతా ఊబి లాంటిది. ఈ ఊబి నిన్ను పడేస్తుంది, కూల్చేస్తుంది, పాడు చేస్తుంది. కానీ నీ జీవితం పునాది బండ మీద కట్టుకుంటే, అనగా యేసుక్రీస్తు అనబడుతున్న బండ మీద నువ్వు కట్టుకోగలిగితే, మరి వరదలొచ్చినా, వానొచ్చినా, తుఫానొచ్చినా, ఏదొచ్చినా నీ ఇంటిని ఎవరు పడగొట్టలేరు. అదే కదండి మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో, ఎవడైనా నా మాట విని వాడు చెప్పును చేస్తే బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉంటాడు. వారొచ్చినా, వానొచ్చినా, గాలి తుఫాను వచ్చినా, ఏదొచ్చినా వాని ముంచలేవు అని మాట్లాడుతున్నారు. ప్రియ దైవ జనాంగమ, ఆలోచన చేద్దామా దయచేసి? నీ జీవితంలో గొప్ప కార్యాలు పొందాలంటే, అద్భుత కార్యాలు పొందాలంటే, ఆయన మహిమతో నింపబడాలంటే నువ్వు ఎక్కడ నిలబడాలంటే బురదలో కాదు, ఇసుకలో కాదు, లోకంలో కాదు, దేవునిలో, అది కూడా యేసు క్రీస్తు అనే బండ మీద నిలబడే అనుభవాన్ని కలిగి ఉండాలి. అవునండి, దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే, నిలబడితే దేవుడు తన కొరకు నిన్ను తన మహిమార్థంగా తన మహిమతో నింపుతాడు. యెహెజ్కేలు రెండో అధ్యాయం ఒకటో వచనం చదివినప్పుడు దేవుడు మరి ఆ యెహెజ్కేలుతో మాట్లాడు, నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడు, నేను నా మహిమతో నింపబోతున్నాను, నేను నా ఆత్మతో నిన్ను నింపబోతున్నాను. ఎంతగా తెలుసా? ముప్పై ఏడు అధ్యాయంలో యెహోవా ఆత్మ మరి యెహెజ్కేలుని ఒక ఎండిపోయిన ఎముకల లోయలో తీసుకెళ్ళి ఆ ఎముకలకు ప్రవచించేటట్లుగా, మరి ఆ ఎముకలు అవన్నీ తిరిగి మళ్ళీ శరీరాన్ని పొందుకునేటట్లుగా తన మహిమతో నింపినట్టుగా మనం చూస్తున్నాం. దైవ జనాంగమా, బండ అనబడుతున్న యేసు క్రీస్తు మీద నిలబడితే నువ్వు మహిమతో నింపబడతావు. నువ్వు నిలబడడం చక్కగా నిలబడితే, కొంతమంది బాగా గమనించాలండి, కొద్ది కాలం ఒకలాగా కొద్ది కాలం ఒకలాగా. ఎందుకంటే నిలబడుతున్నాను అనుకున్నవాడు పడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నిలబడతామంటే ఏదో నిలబడి నిలబ నించోవడం కాదు నేను చెప్పేది, క్రీస్తు కొరకు నిలబడ్డం. అది కష్టమైన, నష్టమైన, బాధ అయిన, ఇరుకైన, ఇబ్బంది అయినా, ఏదైనా నేనున్నాను. చూడండి, కొన్ని కొన్నిసార్లు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు అబ్బా మ్యాచ్ ఓడిపోయేలాగుంటే ఆ పలానా బ్యాట్మెన్ నిలబడ్డాడు రా బాబు, ఆయన నిలబడి బ్యా టీం అంతటినీ ఆ మరి విజయ శిఖరాలకు చేర్చాడు అంటారు. అలాగా నీ సంఘములో ఒక మూల స్తంభముగా నువ్వు నిలబడాలి, చక్కగా నిలబడాలి, వంకరేసలేయడం కాదు, నిలబడేటట్లుగా ఉండాలి బిడ్డ. చూడండి ఒకసారి మరొక మాట చెప్తున్నా, ఒకటి బండ మీద ఉండాలి, రెండు చక్కగా నిలబడాలి, మూడోదిగా గమనించినట్లయితే దైవ జనాంగమా, రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటో వచనంలో మరి ఏలియా గారు దయచేసి గమనించండి, ఆయన అంటున్నాడు కదా అహాబు రాజుతోటి, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నానో ఆ దేవుడు చెబుతున్న మాట. బిడ్డ, దేవుని సన్నిధిలో నిలబడితే దేవుని మాట నీ ద్వారా లోకానికి పంపిస్తాడు. అబ్బా దైవ జనాంగమా, ఈరోజు దేవుని సన్నిధిలో నిలబడే అనుభవం ఉందా? ఆలోచన చేద్దాం. అటువంటి దేవుని సన్నిధిలో నిలబడినటువంటి ఏలియా గారు వర్షం కురవద్దంటే ఆగిపోతుంది, వర్షం కురవమంటే కురుస్తుంది. చూసారా, దేవుని మహిమతో నింపబడిన వ్యక్తి సృష్టి మీద అధికారాన్ని పొందుకునే శక్తివంతుడవుతాడు. తండ్రి, నాన్న, అక్క, చెల్లి, ఎంతకాలం నుంచి నువ్వు భక్తి చేస్తున్నావో ఒక్క నిమిషం ఆలోచించు. నీ పునాది బండైన యేసుక్రీస్తు మీద కట్టుకున్నావా? నువ్వు దేవుని కొరకు చక్కగా నువ్వు నిలబడడానికి ఇష్టపడుతున్నావా? దేవుని సన్నిధిలోనే నిలబడి దేవుని కొరకు కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ, ఇంకో మాట చెబుతున్నాను దయచేసి. మరి రెండు వేల గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు చూస్తే కనుక సేమ్ మరి ఏలియా గారి శిష్యుడైనటువంటి మరి ఎలీషా గారు కూడా, నేను ఎవని సన్నిధిని నిలబడు నిలబడుతున్నానో యెహోషాపాతు దేవుడు నీకు సహాయాన్ని పంపించబోతున్నాడు అంటున్నాడు. అబ్బాబాబా, నువ్వు దేవుని సన్నిధిలో నిలబడితే అనేక మందికి ధైర్యము కలిగించేటట్లుగా దేవుడు అభిషేకించబోతున్నాడు నాన్న. దైవ జనాంగమా, ఒక్క నిమిషం ఆలోచించు దయచేసి. నువ్వు ఎక్కడ నిలబడుతున్నావు? లోకంలోనా, లోక కార్యాల్లోనా, లోక పద్ధతుల్లోనా, లేక దేవుని కొరకు నేనొక్కడిని రోషంగా నిలబడి ఉన్నాను, నా దేవుని కొరకు నిలబడి ఆయన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పగలుగుతున్నావా? ఒకవేళ ఇప్పటికే పడిపోయి చతికిలు పడిపోయి ఉన్నావేమో, దయచేసి దేవుని కొరకు లే లేచి ఆయన కొరకు నిలబడి బండైన యేసు ప్రభు దగ్గరకు వచ్చి మరి ఆయన సన్నిధిలో నిలబడి దేవుని కొరకు ఈ సంవత్సరం నీవు నీ కుటుంబం బలమైన కార్యాలు చేయుటకు తగిన శక్తిని దేవుడే తన ఆత్మతో నింపి తన మహిమతో అభిషేకించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరూ ప్రభు నీ కొరకు నిలబడి నీ కొరకు సాక్షార్థంగా జీవించే జ్ఞానము దయచే, అభిషేకించి ఆశీర్వాదం ఇచ్చి మేలులతో నింపి నీ సన్నిధిలో వాడబడుటకు మార్గాలు తెరవమని అడుగుచున్నాం, వర్ధిల్లింప చేయమని అడుగుతున్నాం. నీకే స్తోత్రాలు వందనాలునైనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఇప్పటికే పడిపోయిన బిడ్డలు లేవనెత్తండి అయ్యా. అర్థం చేసుకో అయ్యా, నీ సన్నిధిలో నిలబడాలని అయ్యా, నీ కొరకు నిలబడాలని, మా సంఘాలు బాగుపడ్డాకు, మా కుటుంబ జీవితాలు బాగుపడ్డానికి, నీ మహిమతో నింపబడుటకు ఒక సాధనంగా నిలబడుటకు జ్ఞానము దయచేయమని, వర్ధిల్లింపజేసి భద్రపరచమని. ప్రభు రోగులుంటే బాగు చేయండి, వ్యాధి గల వారిని స్వస్థపరచ, నశించిపోతున్న ఆత్మలు రక్షించండి. వారందరి కొరకు ఒక నిలబడి ప్రార్థనతో ప్రభు నీ సందులో ప్రభు గోజాడి అనుభవం కలిగిన బిడ్డలుగా మమ్మల్ని అందరిని అభిషేకించుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.